సమూయేలు జీవితంలో ఎప్పుడు ఈ ఎపోదు పనిచేసిందంటే నేను ఒక మూడు కారణాలు చెప్తాను వినండి. ఒక కారణం ఏంటి తెలుసా? సేవకుడికి పరిచయం. అందుకనే పరిశుద్ధాత్ముడు మీద నిలబడ్డాడు. ఎందుకో ప్రభు చెప్తున్నాడు వినండి. ఎపోదు ప్రార్థన నీకుంటే మార్పులు వస్తాయి, అనగా పరిశుద్ధాత్మలో ప్రార్థన. మరొక సంగతి చెప్తాను, నువ్వు న్యాయాన్ని నీతిని కట్టుకోవాలి. మీకు ఎందుకు పాస్టర్ గారి దగ్గరికి వస్తున్నారు కూడా తెలుసుకోవాలా. వారి జ్ఞానముతో వివేకముతోను మేము ఏలుదురు. అంటే మీ లోపల ఉన్న జ్ఞానం, మీ లోపల ఉన్న వెలుగును బయటికి తెస్తాడు. మీలో ఉన్న చీకటిని బయటికి తోలేస్తాడు. జ్ఞానము బయట అవుట్ సైడ్ పనిచేస్తూ ఉంటే వివేకం ఇన్ సైడ్ నిన్ను సరి చేస్తూ ఉంటుంది. మీరు జ్ఞానాన్ని వివేకాన్ని సంపాదించుకున్నారంటే వెంటనే మందిరం మీకు ఒక మరొక విషయం ప్రమోట్ చేస్తుంది. ఏంటో ప్రమోట్ చేసిందంటే సమయమును సద్వినియోగం చేసుకోవడం నేర్పిస్తుంది. జ్ఞానం నీ సమయాన్ని సద్వినియోగం చేస్తుంది. సమయం ఏం చేస్తుంది? నిన్ను ప్రార్థనా శక్తిగా మారుస్తుంది. ప్రార్థనా శక్తి ఏం చేస్తుంది? దైవ చిత్తం తెలుసుకునేలా చేస్తుంది. ఈ వాక్యం వెనక ముందు నీకు ప్రార్థన సరి చేయాలనిపించలేదు. ఈ వాక్యం వినగానే ఆసక్తి పెరుగుద్దిగా. ఏం పెరుగుద్ది? ఆ ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. సమయం ఏమవుతుంది? సద్వినియోగం. ఎక్కడ? ప్రార్థనలో. లోకంలో గడిపే సమయం కొద్ది నిమిషాలు ప్రభుత్వం ఉందా? ఇప్పుడు దాకా సెల్ ఫోన్లో అనిపించిందా? ఇప్పుడు ఈ వాక్యం విన్న తర్వాత ఛ చెత్త సెల్ ఫోన్, ప్రార్థన చేసుకుందాం అనిపించింది. అది దైవజనుడి ఇవ్వబడిన పరిస్థితి. అది మందిరం. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనాత్మతో కట్టుకుంటున్నావో సమయం సద్వినియోగం చేసుకో. ఒకటి జ్ఞానం, రెండు వివేకం, మూడు సమయం సద్వినియోగం, నాలుగు దైవ చిత్తం తెలుసుకోడు, ఐదు వ్యర్థమైన వాటిని మత్తుగా ఉన్న వాటికి డై టైం డబ్బు ఖర్చు పెట్టకుండా. అందుకనే మత్తులు కాక భోజన విధానం మారింది, వస్త్ర విధానం మారింది. చూసారా? ఎస్, ఎవరు మార్చారు మిమ్మల్ని? నో, పాస్టర్ గారు మార్చలా. జ్ఞానం వివేకం కూడా చెప్పాడు ఆయన. దానికి మీరు ప్రమోట్ అయ్యి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు, ప్రార్థనలు గడిపారు. ప్రార్థన ఏం చేసింది? దైవ చిత్తం నేర్పింది. దైవ చిత్తం ఏం చేసింది? కడుపుకి ఎంత కావాలో అంత తినమంది, ఒంటికి ఎంత కావాలో అంత కట్టమంది. ఆ మార్పులు వచ్చేసాయి.